యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం ఆరూరులో శ్రీ మల్లికార్జున స్వామి గొర్రెల పెంపకదారుల సహకార సంఘం యాదవ సభ్యులందరూ కలిసి ఏకాగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు కసిరబోయిన లింగ యాదవ్, కార్యవర్గ సభ్యులుగా ఉపాధ్యక్షులు జింకల వెంకటేష్, కార్యదర్శి సుమ్మల సంతోష్ కుమార్, డైరెక్టర్లు బుల్లా అనిత, చముడల మంజుల, మర్రి ముత్యాలు, మేదల మొదల సుధాకర్ నూతన కార్యవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. యాదవ సోదరులందరూ నూతన కార్యవర్గ సభ్యులందరికీ సన్మానం చేసి శుభాకాంక్షలు తెలిపారు. తుమ్మల శ్రీనివాస్, బుర్రా నరసింహ యాదవ్, శ్రీశైలం సత్యనారాయణ స్వామి, మస్సిగిరి లింగయ్య, బయన్న, ఉదేశం మల్లేష్, సాలయ్య, అంజయ్య, నరసింహ, నారాయణ. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యాదవ సంఘ సోదరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అనుకోండి, కార్యదర్శి, మిగతా వాళ్ళు పాలకవర్గ సభ్యులు అనుకోండి.
అధ్యక్షులు, సభ్యులు
సభ్యులుగా ఎన్నిక కాబడినాను.
ఎన్నిక కాబడినాను.
కావున ఈ పదవిలో కొనసాగినంత కాలం.
కావున ఈ పదవిలో కొనసాగినంత కాలం.
అట్లా అంటున్నావు.
అరే ఎందుకు భయపడాలి, బాధేముంది.
అబ్బా ఇక అంతవరకే అంటున్నాను నేను. ఇక్కడేసి అంత మూసుకుపోయా మన అయితే.
దండ సక్కజీ
నూతనంగా ఎన్నికైన కశమ లింగయ్య గారికి, ఉపాధ్యక్షులు వెంకటేశం గారికి, కార్యదర్శి తుమ్మల సంతోష్ గారికి, మిగతా సభ్యులకి, కుల పెద్దలకు అందరికీ నా నా పరంగా అందరికీ నమస్కారాలు. లింగయ్య గారు ఎంతో అభివృద్ధి చేద్దామని చేస్తున్నారు. గత ముప్పై ఏళ్ళ నుంచి నాయన ఆధ్వర్యంలో మంచి సేవా కార్యక్రమంలో అరువుల గ్రామంలో మంచి.
డైరెక్టరు డైరెక్టర్లందరికీ, యాదవ సంఘం అధ్యక్షుడు కసిరబోయిన లింగయ్య గారికి, ఇక్కడ ఇంతకుముందు చెప్పినటువంటి వాళ్ళకు కూడా వారందరికీ నా యొక్క ఉదయపూర్వక ధన్యవాదాలు. మరి కసిరబోయిన లింగయ్య యాదవ సంఘం అధ్యక్షుడు కావాలంటే ఒక కారణం ఉంది. ఇప్పుడే కాదు, పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి సల్వేంద్రాలు పెడుతున్నాడు. ఎక్కడ అక్కడ శ్రీరాముల బండకాడ సల్వేంద్రం పెడతాడు, అన్నదాన కార్యక్రమం పెడతాడు. చౌటుప్పల్లో అక్కడ ఆశ్రమం వాళ్ళ కూడా అన్నదాన కార్యక్రమాలు పెడతాడు చాలా పెద్ద ఎత్తున. మరి అటువంటి ఎన్నో సేవలు చేసిండు. వినాయకులు పెట్టే వాళ్ళంతా పిల్లలందరూ పోయి ఇంతో అంత అడిగితే ఐదో పదో ఆయన ఉన్నంతలా చందాలు కూడా ఇస్తున్నాడు. ఎప్పుడు ప్రతి ఒక్కరికి ఇస్తున్నాడు. సల్వేంద్రం ఇక్కడ మన దగ్గర పెడతాడు, వలిగొండ పోలీస్ స్టేషన్ కాడ పెడతాడు, ఇక్కడ ఇవంతటా పెడతాడు. చెన్నకేశాల గుట్టకాడ ప్రతి ఒక్క సంవత్సరానికి ఆడ సల్వేంద్రం పెడతాడు.
అధ్యక్షుడైనా ఉపాధ్యక్షుడైనా సెక్రటరీ తుమ్మల సంతో అయినా ఎవరైనా కానీ మంచిగా పనులు చేసి లేనోనికి ఇవ్వాలి, ఉన్నోనికి పెట్టొద్దు. ఏం లేనోనికి ఏదైనా లోన్ సహకరిస్తే సంఘం మొత్తం.
వీళ్ళందరికీ కూడా సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా రేపు రేపు ఇప్పుడు ఏదంటే ఏదైనా గొర్రెలు బర్రెలు ఏమైనా కానీ టైంకు రావాలి, టైంకి చేయాలి అని కోరుకుంటున్నాను.
మల్లికార్జున గొర్రె పెంపకం సంఘం ఇలా ఎన్నికైనాగానే గొప్పతనం కాదు. ఈ విశేష పదవులు మంచిగా చేస్తే బాగా. నేను ఇలా డైరెక్టర్ అయినా నేను చైర్మన్ అయినా పెద్ద గొప్పతనం కాదు. సరిగా చేసి ఊళ్ళో ప్రజలంతా ఇప్పటిదాకా లొల్లి లేకుండా ఉండి అందరు అందరు నా కూడా సహకరించినోడే మంచోడు. లేదంటే ఈయన నేను నేను ఎటువాడైనా నన్ను దేక్తుడు అంటే ఒక ఐదేళ్ల వరకే ఉంటావు. ఏమున్నా ఇప్పటి వరకు స్వామి జిమ్మదారి, ఇప్పటి సంది లింగయ్య జిమ్మదారి. ఏదున్నా పోయినా స్వామి డైరెక్ట్ నా వద్దకు ఇది ఉంది, చిట్టి గింతుంది, సంఘం గింతుంది, ఇంత ఆమ్దాని ఉంది, ఇంత లాసులు ఉందని చెప్పాలి. ఇప్పుడు చెప్పితేనే లింగయ్య కూడా అవగాహన ఉంటుంది. రేపు పొద్దుగాల నన్ను కూడా అడుగుతారు ఇట్లా అని లింగయ్య కూడా అది ఉంటుంది. కాబట్టి నాకు చెప్పినందుకు ధన్యవాదాలు.
మరియు ఉపాధ్యక్షునిగా జింకల వెంకటేశం గారు, కార్యదర్శిగా మరియు తుమ్మల సంతోష్ గారు, డైరెక్టర్లు అందరికీ మరి సభ్యులుగా ఎందుకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన ఏకగ్రీవం చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఇదివరకు కూడా ఏకగ్రీవంగా అయినాయి, ఈ డబ్బులు అనవసరం ఖర్చులతో అనుకుని అందరూ ఏకగ్రీవంగా చేసుకున్నాం. నేను ఆ కాడికి వస్తే రెండు వేల ఏళ్ళ నేను అధ్యక్షుని అయినా, రెండు వేల ఏళ్ళ అధ్యక్షుని అయినప్పుడు ఇది ఖాళీ స్థలం ఉండేది. ఖాళీ స్థలం ఉండి అప్పుడు ఓటర్లు గోడలు ఎక్కువ ఉండే, అది సాపు చేయించినాం. పెద్ద మనిషి తుమ్మల నరసయ్య గారి సహకారంతో ఆయన పాపం పెద్ద మనిషి వెంబడే మా మా కమిటీ బిల్డింగ్ కావాలంటే మన మరి గడ్డల నరసింహ, కసూరు నంజయ్య, కసూరు నరసింహ కథ కలిసి పోయి అడిగి పోతే వెంబడే చేయించి నూట ఇరవై మూడు సభ్యులను మూడు వందల అరవై ఐదు మంది దాకా సభ్యత్వం ఇవ్వడం జరిగింది. ఆ సభ్యత్వం కూడా తీసుకొని ఆ సీసీ బ్యాంకులో సభ్యత వాటా ముప్పై వేల రూపాయలు బ్యాంకులో జమ చేయడం జరిగింది. కతిమ అమౌంట్ ఉంటే కుర్చీలు టేబుల్ దేయంగా ముప్పై ముప్పై మూడు వేలు ఉంటే ఆ సంఘం చిట్టి సభ్యుల చిట్టి పెట్టుకోవడం జరిగింది. రెండు నెలలకు ఒకసారి ఆ చిట్టి డబ్బులతోని ఈరోజు ఎనభై వేల రూపాయలు సంఘానికి అయినాయి. మరి అందరి సహకారంతోనే ఈరోజు ఏదో చేసుకొచ్చినాం. నేను రెండు వేల నుంచి ఇప్పటిదాకా నేను అధ్యక్షుని ఉన్నా. మరి అందరు సహకరించినందుకు, నన్ను చేసినందుకు, సహకరించినందుకు అందరూ ధన్యవాదాలు చెప్తూ.
సభ్యులకు నా యొక్క ధన్యవాదములు. నా వంతు కృషి చేస్తానని నేను ఒప్పుకుంటున్నాను.
కాకుండా మనం బీసీలో వెనుకబడి ఉన్నాం. వెనుకబడి కాకుండా ముందుకు చైతన్యవంతంగా ముందుకు పోవాలి మనం. నెక్స్ట్ ఎలక్షన్లో ఒక యాదవ్ మన యాదవ్ సర్పంచ్ కావాలని నేను ఆలోచనతో ముందుగానే నేను చెప్తున్నాను. మన అందరం ఏ పార్టీలో ఉండని, ఇటు కాంగ్రెస్ ఉండని, ఇటు టీఆర్ఎస్ ఉండని, బీజేపీ ఉండని, కులం వైజ్ వచ్చే వరకు యాదవ్ మన యాదవ్ తరపు నుంచి సర్పంచ్ కావాలని నేను కోరుకుంటా. ఈ కార్యదర్శి పోస్టు సహకరించిన నా సభ్యులకు కానీ పెద్ద మనుషులకు కానీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు శ్రీ మల్లికార్జున స్వామి యాదవ సంఘ సభ్యులందరికీ అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తున్నాను. ఏకగ్రీవంగా కూడా ఎంతోమంది కూడా కష్టపడి మనందరూ ఈ పైసలు ఎందుకు, ఈ డబ్బులు ఎందుకు, ఈ పంచాయతీలు ఎందుకు, మనం మనం ఎందుకు పెట్టుకోవాలని చెప్పి ఎంతోమంది కృషి చేసిర్రు. వాళ్ళ కృషి చేసిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మరి ఈరోజు నాకు ఇంత పెద్ద బరువు పెట్టిరు. ఇది ముప్పై ఒకటి పది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అంటే ముప్పై ఐదు సంవత్సరాల ఇరవై రెండు రోజులైంది మన సంఘం ఏర్పడి ఈ రోజుకు. అయితే ఫస్ట్ అధ్యక్షుడు మా అయ్య కసరబోయిన అంజయ్య సన్ ఆఫ్ రోశయ్య. మళ్ళీ ముప్పై ఐదు సంవత్సరాల ఇరవై రెండు రోజులకు నాకు కసరబోయిన లింగయ్య సన్ ఆఫ్ అంజయ్య నాకు వచ్చింది. అప్పుడు మా అయ్య అధ్యక్షుడు చేస్తా కూడా నేను కూడా జర చిన్నపిల్లాన్ని, ఆయన కొన్ని కొన్ని బుక్కులు గీడి తీసుకుపోయినా గాడి తీసుకుపోవాలంటే కూడా నేను తీసుకుపోయినా. నాకు ఒక్కటేం గుర్తుందంటే ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వలిగొండలో ఎంఏ పిచ్చే అని ఉండే ఏదో ఎడిటింగ్ చేద్దాం అంటే సారీ నేను మా అయ్యమ్మడు పోయినా, అది నాకు గుర్తుంది. మరి నా మీద ఇది బరువు పెట్టినందుకు నా వంతు కూడా నేను కృషి చేస్తా. నాకేం చెప్పారంటే ఒక సంవత్సరం లోపట్ల కూడా నా వంతుగా శ్రీ మల్లికార్జున స్వామి దయ వల్ల, ఆ మల్లన్న దేవుడి దయ వల్ల మీ అందరి ఆశీర్వాదంతో అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.